తెలుగు భాష చరిత్ర. తెలుగు భాష ద్రావిడ భాషా కుటుంబానికి చెందిన ప్రముఖ భాష. ఇది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో మాట్లాడబడుతుంది. భారతదేశంలో ఇది మూడవ అత్యధిక మంది మాట్లాడే భాషగా గుర్తించబడింది. 1. ప్రాచీన కాలం. తెలుగు భాష ప్రాచీన ద్రావిడ భాషల నుండి ఉద్భవించింది. ప్రాథమిక రూపంగా ఇది 1వ శతాబ్దం నుండే కనిపిస్తుంది. శాతవాహనుల కాలంలో తెలుగు ప్రజల మధ్య ప్రాచుర్యంలో ఉన్నప్పటికీ ఆధికారికంగా సంస్కృతం, ప్రాకృతం ఉపయోగించబడేవి. 2. శిలాశాసనాలు. భట్టిప్రోలు శిలాశాసనం ఇ.సా. 3వ శతాబ్దం మొదటి తెలుగు పదాలు కలిగిన శాసనంగా భావించబడుతుంది. పూర్తి తెలుగు వాక్యాలు కలిగిన మొదటి శాసనం 575 ఇ. సాలో రేనాటి చోళ రాజు దూగ్గు ముడియను చేత వెలువడినది. 3. మధ్యకాలం. 11వ శతాబ్దం నుండి 14వ శతాబ్దం వరకు తెలుగు భాష మునగ్ రూపంలో విస్తరించసాగింది. నన్నయ భట్టారకుడు రాయించిన ఆంధ్ర మహాభారతం తో తెలుగు సాహిత్యానికి శ్రేణి ప్రారంభమైంది. ఆయన తరువాత తిక్కన్న, ఎర్రప్రగడ వంటి కవులు మహాభారతంను పూర్తిచేశారు. 4. వీరశైవ భక్తి ఉద్యమం. 15వ శతాబ్దంలో తాళ్లపాక అన్నమాచార్యులు, పోతన, శ్రీనాథుడు వంటి కవులు భక్తి కవిత్వాన్ని తెలుగు భాషలో రచించారు. ఈ కాలంలో భాష మరింత సరళంగా, ప్రజలకి చేరువగా మారింది. 5. ఆధునిక కాలం. బ్రిటిష్ పాలన కాలంలో ముద్రణా యంత్రాల ప్రాముఖ్యత పెరిగింది. తెలుగు పత్రికలు, పాఠశాలలు ప్రారంభమయ్యాయి. గురజాడ అప్పారావు, కందుకూరి వీరేశలింగం వంటి ఆధునిక కవులు, నాటకకారులు భాషను సామాజిక ఉద్యమాలకు వేదికగా వాడారు. 6. స్వతంత్రానంతరం 1947 తర్వాత తెలుగు రాష్ట్రాలలో విద్య, సినిమాలు, మీడియా ద్వారా భాష విస్తరించింది. 1956లో తొలి భాషాపరంగా ఏర్పాటు చేసిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. నేటి తెలుగు భాష ప్రస్తుతం డిజిటల్ మాధ్యమాలలో, సినిమాల్లో, సాహిత్యంలో విస్తృతంగా వాడబడుతుంది. ఇది క్లాసికల్ లాంగ్వేజ్గా భారత ప్రభుత్వం గుర్తించిన ప్రాచీన భాషలలో ఒకటి. ఇంకా ఏవైనా విభాగాలు వివరంగా కావాలంటే చెప్పండి.